ఆపరేషన్ వాలెంటైన్ సినిమా ప్రమోషన్స్ కి దేశవ్యాప్తంగా మంచి ఆదరణ లభించడంతో గ్రాండ్ గా రిలీజ్ చేశారు. ఈ సినిమాని ఏపీ, తెలంగాణలో 600 స్క్రీన్స్, ఉత్తరాది దక్షిణాది రాష్ట్రాల్లో కలిపి 300 స్క్రీన్స్, ఓవర్సీస్లో 240 స్క్రీన్స్లో రిలీజ్ చేశారు. దాంతో ఈ సినిమాని సుమారుగా 1200 స్క్రీన్స్లో రిలీజ్ చేశారు. ఇక ఈ మూవీ డిజిటల్ స్ట్రీమింగ్ వివరాలు తాజాగా బయటకు వచ్చాయి. దీని ప్రకారం ఈ సినిమాని తీవ్ర పోటీ నడుమ అమెజాన్ ప్రైమ్ సంస్థ కొనుగోలు చేసింది. ఈ విషయాన్ని సినిమా టైటిల్ కార్డులో రివీల్ చేశారు. ఇక ఈ సినిమా హక్కుల కోసం సదరు సంస్థ భారీ మొత్తాన్నే చెల్లించినట్టు కూడా తెలిసిందే. వరుణ్ తేజ్ నటించిన ఆపరేషన్ వాలెంటైన్ సినిమా థియేటర్స్లో రిలీజ్ అయిన 30 రోజుల తర్వాతనే ఓటీటీ స్ట్రీమింగ్ చేసేలా అమెజాన్ ప్రైమ్ సంస్థతో నిర్మాతలు ఒప్పందం చేసుకున్నారని కూడా ఓ న్యూస్ తాజాగా బయటకు వచ్చింది. అంటే మార్చ్ 1వ తేదీన రిలీజ్ అయిన ఆపరేషన్ వాలెంటైన్ చిత్రం ఏప్రిల్ ఫస్ట్ వీక్ లో స్ట్రీమింగ్ అయ్యే ఛాన్స్ ఉంది. వరుణ్ తేజ్ ఆపరేషన్ వాలెంటైన్ మూవీకి నైజాంలో 4,50,00,000, సీడెడ్లో 2 కోట్లు, ఆంధ్రప్రదేశ్లోని మిగిలిన ప్రాంతాల్లో కలిపి 7,50,00,000 బిజినెస్ జరిగింది. ఇలా మొత్తంగా తెలుగులో 14 కోట్లకు అమ్ముడుపోయింది. అలాగే Karnataka plus rest of India plus ఓవర్సీస్లో 3 కోట్లతో కలిపి మొత్తంగా ఈ చిత్రానికి 17 కోట్ల బిజినెస్ జరిగింది. ఇక ఆపరేషన్ వాలెంటైన్ మూవీకి మొదటి రోజే ఒక మోస్తారు స్పందన లభించింది. ఫలితంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కలిపి ఈ సినిమా కోటి రూపాయల షేర్ వసూలు చేసింది. వరల్డ్ వైడ్ గా 1,60,00,000 వసూలు చేసింది. గ్రాస్ పరంగా చూసుకుంటే operation valentine cinema first day 3 కోట్ల వరకు కలెక్ట్ చేసింది.